Narasaraopet పట్టణంలోని వల్లపు చెరువు సమీపంలో గల శ్రీ గంగమ్మ గుడిలో శ్రావణమాసం 4వ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ గంగమ్మ ఆలయాన్ని ప్రకృతి మాత ఆలయంగా ప్రసిద్ధి చెందింది. వల్లపు చెరువు ఒడ్డునే ఆలయం నిర్మించిన కారణంగా చుట్టూ చెట్లు పెరిగి ప్రకృతి ఒడిలో ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. గత 2 దశాబ్దాల క్రితమే ఆలయ నిర్మాణం జరిగిందని, అందువలన ప్రజలు ప్రకృతి మాత ఆలయంగా పిలుస్తారని రిటైర్డ్ అధ్యాపకులు పాండురంగారావు తెలిపారు. వల్లప్ప చెరువును మరియు చుట్టుపక్కల ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. కమిటీ సభ్యులు పూలశెట్టి హనుమంతరావు, స్వామి తదితరులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్నదానం జరిగింది.
ఈ రోజున 4వ శ్రావణ శుక్రవారం సందర్భంగా narasaraopet వల్లప్ప చెరువు వద్ద ఉన్నటువంటి గంగమ్మ గుడిలో ఈరోజు ఆహ్లాదకరంగా మనం పూజలు జరుపుకుంటున్నాం. ఇది గంగమ్మ గుడే కాకుండా ప్రకృతి మాత ఆలయం. చెరువు ఒడ్డునే ఉన్నటువంటి ఈ చెట్లు చేమలు ఇవన్నిటిని ఆధారంగా చేసుకుని ఇక్కడ గుడిని 20 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది.
నా పేరు Kunchala Swamy, town consumers welfare society vice ప్రెసిడెంట్గా నేను గత 20 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మన నూతన palanadu జిల్లా ఏర్పడినాక ఈ ప్రాంతం అంతా కూడా టూరిజం ప్రాంతంగా చేయమని మనం స్థానిక ఎమ్మెల్యే మన అరవింద బాబు గారిని, అట్లాగనే మన శ్రీకృష్ణ దేవరాయలు పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణ దేవరాయలు గారిని కోరడం జరిగింది. అనేక మార్లు వారు సందర్శించారు. ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా టూరిజం ప్రాంతంగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. కావున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ పర్యాటక ప్రాంతానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వాలు కూడా బాగా సహకరిస్తున్నాయి. కాబట్టి త్వరగా ఈ ప్రాంతాన్ని కూడా టూరిజం ప్రాంతంగా చేస్తామని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారు.
ఈ కార్యక్రమాన్ని అంతటిని గోగుల పేర్రాజు గారు, కుర్రా పాండురంగారావు గారు, అలాగే స్వామి గారు తదితర కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అట్లాగే ఇందాక పాండురంగారావు గారు చెప్పినట్టు ఇక్కడ వల్లభ చెరువునంతా డెవలప్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తేవాల్సిందిగా మన ఎమ్మెల్యే అరవింద బాబు గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.